నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అందరికీ శుభోదయం. ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం. అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది. గురుగ్రహం అంటే మనకు తెలుసు, చాలా పెద్ద గ్రహం. ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది. ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి. ఎందుకంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం. గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి సుఖాలను ఇస్తుంది. చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం. దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది తెలుసుకోవాలి. అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం. గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి. పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా. ఈ గురుగ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయన్నమాట. అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి. ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత. అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం. మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం. తదుపరి రాశి Simha Rasi. Simha Rasi వారికి మరి దశమంలో గురువు ఉన్నాడు. ఇక దృష్టి ఎలా ఉంది అంటే రెండు రెండవ ఇంటిపైన, నాలుగవ ఇంటిపైన, ఆరవ ఇంటిపైన గురు దృష్టి ఉంది. దశమంలో గురువు అంటే ఇది ఉద్యోగ స్థానం, దశమ స్థానం. ఉద్యోగ స్థానం మీద గురు దృష్టి ఉన్నప్పుడు చక్కటి ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది. ఉద్యోగంలో మీరు ఏది చేయాలన్నా కూడా చక్కగా సత్ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఉన్నతి సాధించేటువంటి అవకాశం ఉంది. ఉన్నతాధికారులతో చక్కటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మనం చెప్పేటువంటి మన కింద ఉన్నటువంటి వారు వినేటువంటిది అంటే ఉద్యోగ స్థానంలో చక్కగా ఉంటుంది. అంతేకాకుండా కొత్తగా ఇంతవరకు ఉద్యోగాలు లేనటువంటి వారు ఎవరు ప్రయత్నించినా చక్కగా ఉద్యోగ అవకాశాలను పొందేటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలం గురువు యొక్క స్థితి మూలంగా దొరుకుతుంది. అంతేకాకుండా రెండు రెండు అంటే ఇది వాక్స్థానం. మనం మాట్లాడేటువంటి మాటలను బట్టి, అంటే మనం ఎవరితో మాట్లాడినా సమాజంలో మనం మాట్లాడేటువంటి మాటకు ఒక విలువ ఉంటుంది. ఇది ధనస్థానం, ధనానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవైపు ఉద్యోగం మీద దృష్టి ఉంది కనుక ఉద్యోగంలో ఉండేటువంటి వాటి వల్ల ధనం మీద కూడా మనకు ఆర్థిక వ్యవస్థలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు, ఏ పని చేయాలన్నా ఏది చేయాలన్నా ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఉంటుంది. ఇక చతుర్థం కుటుంబ స్థానం. కుటుంబ స్థానం మీద కూడా గురుదృష్టి ఉంది కనుక ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకు అంటే ఆర్థికంగా ఉన్న ఉద్యోగంగా ఉంది, ఇంకా కుటుంబంలో కూడా ఇలాగ భార్యాభర్తల మీద కానీ తల్లిదండ్రుల మధ్యలో కానీ సంతానంతో కానీ ఏ రకమైనటువంటి అది కాకుండా చక్కగా మీరు చెప్పినటువంటి వాటి చెల్లుబాటు అవుతుంది. ముఖ్యంగా Simha Rasi వారికి వారి మాట చెల్లితే ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం ద్విగుణీకృతం అవుతూ చక్కగా చేయాలనుకున్నటువంటి పనులు ఇంకా కొన్ని కొత్త కొత్త పనులు చేయగలిగేటువంటి స్థితి ఉంటుంది. ఇంకా ఆరు ఒకటి కొద్దిగా మనకి ఇంతకు ముందు ఏదైనా అప్పులు చేసినా ఇప్పుడు ఎవరికైనా అప్పులు ఇవ్వాలన్నా ఎవరైనా కొత్త శత్రుత్వం తెచ్చుకోకుండా, ఎలాగో ద్వితీయంలో ద్వితీయం మీద దృష్టి ఉన్నటువంటి గురువు వల్ల చక్కగానే మాట్లాడతారు. కానీ ఎప్పుడైనా ఏదైనా తొందరపాటు వల్ల ఏదైనా చేసినప్పుడు ఆ మాట వల్ల శత్రుత్వం కానీ ఇలాంటివి వచ్చేటువంటి ప్రమాదం లేకుండా చూసుకోవాలి. ఇవి కాకుండా మరి ఆరవ స్థానంలో మనకి ఆరోగ్యాన్ని కూడా చెప్తుంది కదా, రోగము, ఆ రోగస్థానం అని కూడా అంటాం. కాబట్టి ఇక్కడ మనం ఇవన్నీ సంపాదనలో పడి కానీ పనుల వల్ల కానీ ఉద్యోగ ఒత్తిడిలో కానీ వీటన్నిటి వల్ల మనం ఆహారాన్ని నిద్రను కొద్దిగా ఇబ్బంది కలిగించుకున్నట్టయితే అనారోగ్యం వచ్చేటువంటి సూచికలు ఉన్నాయి. ఇలాంటి అనారోగ్యం రాకుండా చూసుకున్నట్టయితే బాగుంటుంది. అనారోగ్యం వచ్చినా మనం ఏదైనా రెమెడీలు ఉంటాయి కనుక వాటిని చేసుకుంటే మంచిది. లేదు అంటే కొద్దిగా మనం జాగ్రత్త, ఆహార వ్యవహారాలలో కొద్దిగా తగు జాగ్రత్త తీసుకున్నట్టయితే ఈ సంవత్సర కాలం శుభంగా ఉంటుంది Simha Rasi వారికి అని చెప్పొచ్చు. మనకందరికీ తెలిసిందే గురుగ్రహం అంటే పెద్ద గ్రహం. రాశి కాలం మా ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం. అన్నిట్లోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం. ఎన్నో పాపాలని హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం. అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకోని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రత నియమాన్ని పాటించాలి. గురువారం రోజు మద్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి. అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం. గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు, గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు, మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడము, వారికి సేవ చేయడం, సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం. వీటితో పాటు గురు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోశాలకు వెళ్ళడం, గోవుకి గ్రాసం తినిపించడం. ఇది వీలైతే గురువారం చేయండి, లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయొచ్చు. ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి. ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు. మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగే బాగానే ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటు అన్నా దాన్ని ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి. రెండవది, ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే, ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే, అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తం ఫలితం అని చెప్పట్లేదు. మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్యా కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏంటి, పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నాం. అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఎవరికైనా ఏదైనా అంటే కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి. ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు, లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం. గురువు అంటే గురుతుల్యులైనటువంటి దత్తాత్రేయ గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం, రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం, అక్కడ పూజలు చేయడం, పూజలు చేయించడం. ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం. ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం. ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఎవరైనా సాధు సంతులు, గురుతుల్యులు, గురువులు, ఋషి అంటే సా ఋషితుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు. అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం, లేకపోతే వారికి సేవ చేయడం, ఇలాంటిది ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం. ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే మన కాంక్ష. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. నమస్తే.